ఓం
Nirmal ఇండ్లు లేని పేదలందరికీ సొంత ఇంటి కలను నెరవేర్చడం ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. Baimsa Mandal ఎగ్గం గ్రామంలో కండేక కవిత, ధర్మపాల్ దంపతులకు మంజూరైన ఇందిరమ్మ ఇళ్లలో ఒకదాన్ని మంత్రి జూపల్లి కృష్ణారావు, ఆదిలాబాద్ పార్లమెంటు సభ్యులు గోడం నగేష్, ముధోల్, ఖానాపూర్ ఎమ్మెల్యేలు పవార్ రామారావు పటేల్, వెడ్మ బొజ్జు పటేల్, జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్లతో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మంత్రి ప్రజాప్రతినిధులు లబ్ధిదారులను శాలువాతో సన్మానించారు.
సూర్యరశ్మి ద్వారా, సూర్యుడి ద్వారా ఏదైతే ఎండ తగులుతుందో ఆ ఎండ ద్వారా సోలార్ సెల్స్ను సెల్స్ ద్వారా కరెంటు తయారవుతుంది. ఆ కరెంటు మళ్ళీ ప్రభుత్వానికి అమ్మి దానివల్ల వచ్చే ఆదాయంలో మహిళలకు ఇప్పించే ఏర్పాటు చేస్తారు. ఇట్లా రకరకాల దీంతో పాటుగా ఈనాడు ఇందిరమ్మ ప్రభుత్వం రకరకాల సంక్షేమ కార్యక్రమాలు చేస్తా ఉంది. మొన్న ఇరవై మూడు ఎన్నికల్లో ఎమ్మెల్యే ఓట్లప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఆరు గ్యారెంటీలు చెప్పడం జరిగింది. మహిళలకు బస్సు, ఆర్టీసీ బస్సు ఫ్రీ.
చీరలు ఎప్పుడు వస్తాయో, పోయి ఎప్పుడు కట్టుకోవాలని చెప్పేసి కొంత గడిబిడి మధ్యలో చీరలు మాత్రం అందరికీ వస్తాయి. తర్వాత మంచి చీరలు వస్తాయని చెప్పేసి నేను భావిస్తున్నా. గతంలో ఇచ్చినట్టు కాకుండా ఇప్పుడు మంచి చీరలు వస్తాయని భావిస్తున్నా. సోదరులకి, మహిళలకి, ఎందుకంటే మీకు భూమి కొంత మంత్రి గారు మాట్లాడేంత వరకు మీరు ఉంటారు. ఆ సహనం, ఓపిక మీకున్న.